నీ సన్నిధిని నిర్లక్ష్యం చేసి ఎంత పాపం చేశాను ప్రభువా. నీ పాదాల చెంత కనిపెట్టుకోవటం, గోజాడుకోవటం అనే విలువైన మార్గాన్ని వదిలిపెట్టి ఎంత మూర్ఖపు పని చేశాను ప్రభువా. అయ్యో దేవా, నన్ను కరుణించు. ఇన్ని విజయాలు ఇచ్చింది నువ్వు కదా, ఇంత కృప చూపింది నువ్వు కదా, ఇంత బలం ఇచ్చింది నువ్వు కదా, ఈ జ్ఞానం ఇచ్చింది నువ్వు కదా, తలాంతులు ఇచ్చింది నువ్వు కదా, ఆత్మలను ఇచ్చింది నువ్వు కదా, పనినిచ్చింది నువ్వు కదా, బ్రతికించింది నువ్వు కదా, బాగు చేసింది నువ్వు కదా, నడిపిస్తుంది నువ్వు కదా, వెలిగించింది నువ్వు కదా, వాడుకుంటుంది నువ్వు కదా. అయ్యో దేవా.